గాంధీల కుటుంబం కాంగ్రెస్ అధికారంలో ఉంటే మాత్రం ఈ దేశం సొమ్ముని ఒక ఏటీఎంలో వాడుకుంటుంది. కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి పక్కనే కేరళలో వైనాడులో ఎంపీగా గెలిచినటువంటి ప్రియాంక గాంధీ ఇప్పుడు కర్ణాటక సొమ్ముని కేరళలో వాడుకుంటుంది. కాంగ్రెస్ అధిష్టానానికి ఎలాంటి వ్యక్తి అయినా సరే గొర్రెల్లా తలూపాల్సిందే. దానికి అనుగుణంగానే ఇప్పుడు సిద్ధరామయ్య సీఎం ఉన్నాడు కదా, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య వచ్చేసి గొర్రెలాగా తలూపుతూ ఒక పది కోట్ల రూపాయలు వైనాడులో పర్యాటక అభివృద్ధి కోసం తగలబెట్టేశాడు అక్కడ. అది ఎవరిది? కర్ణాటక ప్రజల సొమ్ము అది. ప్రియాంక గాంధీ అడిగిందట, ఈ వైనాడ్ని మనం పర్యాటకంగా అభివృద్ధి చెందిద్దాము అని. ఆవిడ అన్నదో లేదో వీళ్ళేమొచ్చేసి గొర్రెలకు తలూపుకుంటూ అక్కడ పది కోట్ల రూపాయలకి ఒక ప్రైవేట్ సంస్థకి ఒక ఒప్పందం చేసుకున్నారు. అక్కడ పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలని ఒక పర్యాటక సంస్థతో ఒప్పందం చేసుకొని ఆ పది కోట్లు అక్కడ దారపోయడమే కాకుండా అక్కడ ఒక ఏనుగు దాడిలో ఒక వ్యక్తి చనిపోయినందుకు పదిహేను లక్షల రూపాయలు, అలాగే కొండ చర్యలు విరిగిపడినందుకు ఇల్లు ధ్వంసమయ్యాయని వంద ఇల్లు నిర్మిస్తామని సిద్ధరామయ్య వాగ్దానాలు చేసేసాడు. ఎవరి డబ్బు అది? కర్ణాటక డబ్బు. ఇప్పుడు కర్ణాటక ప్రజలకి ఈ విషయం తెలిసి నువ్వు ఎంత పని చేస్తున్నావు, ఎలాంటి పని చేస్తున్నావు సిద్ధరామయ్య, కేరళలో ఏదైనా చేయాలనుకుంటే కేరళ ప్రభుత్వం ఉంది, ఇక్కడ సొమ్ము అక్కడికి ఎందుకు ఇస్తున్నావు అంటూ ఇప్పుడు ప్రజలు అక్కడ వ్యతిరేకిస్తున్నారు. దీని గురించి సిద్ధరామయ్య ఏమంటున్నాడంటే, దీనికి దానికి సంబంధం లేదు, ఆ డబ్బు నేను అక్కడ పోయలేదు, ఆ డబ్బుతోటి మనకి అభివృద్ధి జరుగుతుంది, ఈ రెండు రాష్ట్రాలు లాభపడతాయి, అక్కడ పర్యాటకులు ఎక్కడికి, ఇక్కడ పర్యాటకులు అక్కడికి వస్తారు, తద్వారా మనకి కూడా మంచి వ్యాపారం జరుగుతుందంటూ ఏదో కవర్ చేయబోయాడు. కానీ ప్రియాంక గాంధీ కోసమే సిద్ధరామయ్య అయితే ఈ పనులు చేస్తున్నాడు. వాళ్ళ మోచేతి నీళ్లు తాగడానికి, సీఎం పదవిని నిలబెట్టుకోవడానికి, వారి ప్రశంసలు పొందడానికి, మరో రెండున్నర సంవత్సరాలు అక్కడ కూర్చోవడానికి ఈ పనులన్నీ చేస్తున్నాడని సొంత కాంగ్రెస్ నేతలు ఎవరు, ఈ డీకే శివకుమార్ యొక్క అనుయాయులు కూడా ఇప్పుడు విమర్శిస్తున్నారు. దీనికి మరి సిద్ధరామయ్య దగ్గర సమాధానం లేదు. కాకపోతే ఇప్పుడు డీకే శివకుమార్ యొక్క అనుచరుల మీద మాత్రం వీళ్ళు వేటు వేస్తారు. ఒకవేళ పదవుల్లో ఉన్నా లేకపోతే అధికారంలో ఉన్నా వాళ్ళ మీద మాత్రం టార్గెట్ చేస్తూ వేటు వేస్తారు అనమాట. అంతకు మించి చేసేది ఏం లేదు. అది సిద్ధరామయ్య అయినా సరే, డీకే శివకుమార్ అధికారంలో ఉన్నా అదే చెయ్యాలి, తప్పదు. ఇంకా ఈ రేవంత్ రెడ్డి అయినా సరే, ఎవరైనా సరే అధికారంలో ఉంటే కాంగ్రెస్ చెప్పినట్లు చేయాల్సిందే.